హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టరు ఎప్పటి నుంచి అడుగుతున్నారండి, డిజైనర్ ఇలాగా క్లాత్ వచ్చినప్పుడు దాంతో మనకి పీకో చేయాలంటే ఇబ్బందిగా ఉందక్క, మధ్యలో ఆగిపోతుంది, ఏదైనా టిప్ చెప్పమని. నేను అదే క్లాత్ తోటి పీకో చేస్తున్నాను. నాది వచ్చేసి జూకీ మిషన్ అండి. ఇది వచ్చేసి 3500 ఉంది ఒక 4 years back. Only head మాత్రమే తీసుకున్నాను. నేను వచ్చేసి 3 నుంచి 2కి మిడిల్లో నెంబర్ మీద పెట్టుకుంటాను. ఇంకా దగ్గర దూరం అనేది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. లెహంగా కాబట్టి కొంచెం దూరంగా పెట్టాను. ఫస్ట్ వచ్చేసి దీంట్లోకి హోల్లోకి పెట్టిన తర్వాత ఇలాగా చక్రంలాగా ఉంది కదా, దాంట్లోకి పెట్టిన తర్వాత మళ్ళీ ఎల్ షేప్లా ఉంది కదా, దాంట్లోకి దారం ఎక్కించేసుకుని దీంట్లోకి పెట్టుకుని మనకి సూది అనేది ఎదురుగుండా ఉంటుందండి. హోలు, సూది హోల్ అనేది మనకి ఎదురుగుండా ఉంటుంది అనమాట ఆపోజిట్లో పీకో మిషన్కి. ఇలా పెట్టేసుకోవాలి. పీకో మిషన్కి పాదం వేరే ఉంటుంది చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. పాదం ఇలా ఉంటుంది. దీంతో మనం పీకో అనేది చేసుకోవాలి. స్మూత్ ఉన్న క్లాత్లకి భలే వస్తుందండి స్మూత్గానే. అదేవిధంగా ఇలాగా మనకి డిజైనర్ ఉన్న క్లాత్లతోనే చాలా ఇబ్బంది, మీకు యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇలాగా ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఫిక్స్ చేసుకున్న తర్వాత వెనకాల దారాన్ని పట్టుకోండి, మళ్ళీ లేకపోతే సెటర్లోకి వెళ్ళిపోతుంది. ఫింగర్ తోటి, ఈ ఫింగర్ తోటి మనకి చూపుడు వేలుతోటి మనకి సపోర్ట్ ఇస్తూ, మనకి లెఫ్ట్ సైడ్ వైపుకి సపోర్ట్ ఇస్తూ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ప్లెయిన్గా వచ్చిన చోట ప్రాబ్లం ఏముండదు, నిదానంగానే వెళ్ళిపోతుంది. మెయిన్ వచ్చేసి డిజైన్ వచ్చిన చోట ఏమవుతుందంటే చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక్కొక్కసారి స్మూత్గానే వెళ్ళిపోతుంది, చూపిస్తాను. ఇక్కడికి వచ్చేసరికి మధ్యలో ఇరుక్కుపోతుంది అనమాట. అప్పుడే చాలామందికి అలా ఇరుక్కుపోయినప్పుడే మనం ఎటు వెళ్ళాలో తెలియదు, ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా ఎలా కుట్టాలో తెలియదు. ఇప్పుడు ఇరుక్కుపోయింది చూడండి. అప్పుడు మీరు ఏం చేయాలంటే వెనక్కి రావాలన్నమాట. ఇలాగ లాగుకుని కొద్దిగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుని ముందుకు వెళ్ళాలి. దాని మీద కుట్టు పడాలని రూల్ ఏమి ఉండదండి. కస్టమర్కి ముందే చెప్పాలన్నమాట, మొత్తం కూడా డిజైన్ వచ్చింది కాబట్టి అంత నీట్గా రాదు అని చెప్తూ వాళ్ళకి చెప్తే వాళ్ళు అర్థం చేసుకునేలాగా మనం చెప్పాలి. స్మూత్గా వచ్చిన చోట అయితే చాలా బాగా వస్తుంది, కానీ ఇలాగ డిజైన్ వచ్చిన చోట మాత్రమే ఇలాగ ఆగిపోతూ ఉంటుంది. ఆగిపోయినప్పుడు కొంచెం వెనక్కి ముందుకి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే బాగా వచ్చేస్తుందండి. ఇదంతా కూడా ప్లెయిన్ క్లాత్ కాబట్టి డిజైనింగ్ వచ్చిన చోటే మనకి ఇబ్బంది పడాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ ఇరుక్కుంటుంది. ఒక్కొక్కసారి ఇరుక్కుపోయినప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ కొంచెం ముందుకి వెనక్కి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా నీట్గా ఇలాగ అనుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, ఇలాగా అది ముందుకు వెళ్ళిపోయింది కాబట్టి ప్రాబ్లం లేదు. ఒక్కొక్కసారి అయితే ఇరుక్కుపోతుందండి.
ఇరుక్కుపోయినప్పుడు మన చేతిని పైకి పెట్టాలని, ఇంకో చూసారు ఇక్కడ ఇరుక్కుపోయింది. అప్పుడు మీరు ఏం చేయాలంటే వెనక్కి రాగాలి. చూడండి ఇలా ఇరుక్కుపోయింది కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే ముందుకి వెనక్కి అనాలన్నమాట. ఇలా కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసి దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా ఇరుక్కుపోయిన తర్వాత ఇలా లాగాలి వెనక్కి, ఇలాగ లాగితే కొద్దిగా లోపలికి బయటకో మనకి వీలుని బట్టి అనమాట. ఇక్కడ కొంచెం ఇలాగా ఇచ్చుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా. చూడండి, అలా చేయటం వల్ల మనకి అక్కడ ఫినిషింగ్ నీట్గా వస్తుంది, మనకి పాదం కూడా పాడవకుండా ఉంటుంది మిషన్ అనేది. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా. ఇక్కడ బాగానే వచ్చింది. ఒక్కొక్కసారి ఇరుక్కుపోతుంది అనమాట. ఇరుక్కుపోయినప్పుడు నేను చెప్పిన టిప్ ఉంది కదా, ఆ టిప్పు ఫాలో అవ్వండి. ఇది కొద్దిగా ఇరుక్కున్నట్టుంది కానీ వెళ్ళిపోయిందిలేండి, ప్రాబ్లం లేదు. ఒక్కొక్కటి అలా అవుతూ ఉంటుంది. అప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకున్నామంటే సరిపోతుంది. కస్టమర్కి మాత్రం ముందే చెప్పాలంటే అందరి మైండ్ సెట్ ఒకలా ఉండదు, సరిగ్గా రాలేదు అంటారు. ఇక డిజైన్ ఉంది కాబట్టి సరిగ్గానే రాదు, ప్లెయిన్ క్లాత్లకి అయితేనే బాగా వస్తుంది. మళ్ళీ ఇక్కడ కూడా కొద్దిగా లైట్గా ఇరుక్కుంది, దీన్ని కూడా నేను చెప్పిన టిప్తో కనుక ఇలా మొత్తం కూడా రఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకో చూడండి, మళ్ళీ పాదాన్ని పైకి లేపుతున్నాను, ఇలా కొంచెం లాగుతున్నాను, లాగేసి మళ్ళీ స్టిచ్ వేస్తున్నాను ఇదంతా కూడా. చూడండి ఇలాగా అంతే. చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే టిప్తో ఫాలో అయ్యారంటే మంచి నీట్ ఫినిషింగ్ వస్తుంది, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వీడియో నచ్చితే లైక్.